రుద్రాణి మాయమాటలు విని రేవతి జగదీష్ని పెళ్లి చేసుకుందని తెలుసుకున్న అపర్ణ కలిసిపోయిన కావ్యరాజ్. ఇంతకు ఏం జరిగింది? రుద్రాణి మాయమాటల ద్వారా రేవతి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి జగదీష్ని పెళ్లి చేసుకుందన్న విషయం అపర్ణ ఎలా తెలుసుకుంది? మరి రాజ్ కావ్య కలిసిపోవడం ఏంటి? అంటే రాజ్ కావ్యకు ప్రపోజ్ చేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికి కావ్యరాజ్ ప్లాన్ చేసి స్వరాజ్నైతే అపర్ణకు దగ్గర చేయడానికి ఇంటికైతే తీసుకొచ్చేస్తారు. అపర్ణ సొంత మనవడికి ఎలా అయితే ఇల్లంతా తిప్పుతూ భోజనం తినిపిస్తుందో ఆ రకంగానే స్వరాజ్కి కూడా భోజనం తినిపిస్తుంది. ఇంకా రోజంతా కూడా అక్కడే ఉండిపోతాడు. ఎందుకంటే గుళ్ళో తప్పిపోయాడని కదా ఇంటికి అపర్ణ తీసుకొస్తుంది. సో ఆ రోజంతా అక్కడే ఉండిపోయి మరుసటి రోజు ఉదయాన్నే అప్పు చెప్తుంది, వాళ్ళ అమ్మ నాన్న ఇంటి అడ్రస్ దొరికిందా ఆంటీ అని చెప్పనేసరికి, ఇంటి అడ్రస్ దొరికిందా, వాళ్ళని ఇక్కడికే రమ్మని చెప్పొచ్చు కదా అని చెప్పనేసరికి నేను వాళ్ళతో మాట్లాడాలని ఇంకా జగదీషు అదే రేవతికి అయితే ఫోన్ చేసి మా ఆంటీ మీతో మాట్లాడతారంట అని రేవతికి అయితే ఫోన్ ఇస్తుంది. ఫోన్ ఇచ్చేసరికి హలో అని చెప్పనేసరికి మీ బాబు మాకు దొరికాడు అని చెప్పాను కానీ చాలా thanks అండి అది దాన్ని మాట్లాడేసరికి రేవతి అంటూ అపర్ణ అనేసరికి అమ్మా అని చెప్పి అటు పక్క నుంచి రేవతి అనేస్తుంది. నువ్వా అని చెప్పనేసరికి అది నేనేనమ్మా అని చెప్పాను కానీ అంటే స్వరాజ్ నీ కొడుకా అని చెప్పాను కానీ నీ మనవడమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా అపర్ణ చాలా కోపంగా ఫోన్ని కాస్త అప్పు చేతికిచ్చి లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఫ్రెండు ఫ్రెండు అని పిలుచుకుంటూ వెనకాల వెళ్తాడు కానీ తలుపు వేసుకుని దడేలను తలుపు వేసుకుని లోపలికి వెళ్ళిపోతుంది అపర్ణ అయితే. ఏమైంది ఫ్రెండ్కి, ఫ్రెండు ఫ్రెండు అని ఏడుస్తూనే ఉంటాడు. ఏడుస్తూనే ఉండేసరికి ఇంకా అలా ఏడ్చేడ్చి చాలాసేపు ఏడుస్తాడు. రారా వెళ్దాము మీ అమ్మ దగ్గరికి అనగానే లేదు, నేను ఫ్రెండ్తోనే ఉంటాను, ఫ్రెండ్తో మాట్లాడాలి, ఫ్రెండ్తో ఆడుకో ఆడుకోవాలి అని చెప్పాను కానీ నీకు నాకు ఫ్రెండ్షిప్ లేదు, నువ్వు వెళ్ళిపో అంటూ అపర్ణ లోపల నుంచి కేకలు వేస్తూ ఉంటుంది. లేదు ఫ్రెండు, నువ్వు రావాలి ఫ్రెండు, రావాలి ఫ్రెండు అని చెప్పి కేకలు వేస్తూ ఉండే ఇంకా వీడు బయట ఏడుస్తూ ఉంటాడు. రారా వెళ్దాము అని చెప్పి ఎంతమంది ఎన్ని రకాలుగా రమ్మని చెప్పినా ఇంకా వాడు మాత్రం రాడు. అలా ఏడుస్తూ ఏడుస్తూనే వాడు అక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. ఒరే స్వరాజ్ అంటూ గట్టి గట్టిగా కేకలు వేసేసరికి ఏమైంది వీడికి అనుకుంటూ గబగబా బయటకు వస్తుంది అపర్ణ. వచ్చేసరికి ఇంకా రాజ్ అయితే బాబుని ఎత్తుకుంటాడు. ఏమైంది వాడికి అనగానే, ఏంటత్తయ్య మీరు ఎంత దారుణంగా ఎంత కర్కశంగా మారిపోతారని అస్సలు అనుకోలేదు. అయినా రేవతి గారు తప్పు చేశారు కాబట్టి వా ఆవిడ్ని వెనకేస్తున్నారు. మరి వాళ్ళ అబ్బాయి ఏం తప్పు చేశాడత్తయ్య?
తన కొడుకు మీ మనవడు ఏం తప్పు చేశాడు? మీ మనవడిని అసహించుకుంటున్నారు. ఈ నిన్నంతా కూడా వాడికి ఎక్కడా కాలు కింద పెట్టనివ్వకుండా నెత్తి నెట్టుకుని గారాబంగా ఎంతో ప్రేమగా చూసుకున్నారు. ఈ రోజున వాడు మీ సొంత మనవడన్న విషయం తెలియడంతో వాడితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళి గదిలోకి వెళ్ళిపోయారు. మీరు ఇదంతా ఎందుకు చేశారు? రేవతి గారు జగదీష్ని పెళ్లి చేసుకున్నారనే కదా అని చెప్పాను, కానీ అది ప్రత్యేకించి చెప్పాలా కావ్య? అయ్యే దాని గురించే కదా మా వదిన ఇంతలా బాధపడుతుంది, పదిహేను సంవత్సరాల నుంచి ఎంతో క్షోభను అనుభవిస్తుంది అని చెప్పనేసరికి ఈలోపు వాడికి ఈలోపు డాక్టర్ని పిలవడంతో డాక్టర్ ఇంటికొచ్చి బాబు ఏం లేదు, కంగారు పడి కళ్ళు తిరిగి పడిపోయాడంతే అంటూ ఇంజక్షన్ చేసేసరికి డాక్టర్ వెళ్ళిపోతాడు. తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి, మా వదిన వాడు ఇంకా కొంచెం సేపు ఇక్కడే ఉంటే తట్టుకోలేదు అని చెప్పనేసరికి అప్పుడు వరకు కూడా కావ్య ఒంటి మీద చేయి వేయదు కదా, రుద్రానికి కొట్టలేదు కదా. సో అప్పుడు ఆ చెంప ఈ చెంప వాయగొడుతుంది. ఏయ్ నన్నెందుకు కొడుతున్నావు అనగానే మీరు చేసిన పని వల్ల కాదా రేవతి గారు జగదీష్ని పెళ్లి చేసుకుంటా అని చెప్పనేసరికి ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నానా, నిజం మాట్లాడుతున్నాను అని చెప్పనేసరికి ఏంటి కావ్య, రుద్రాణి ఏం చేసింది, దానికి ఒళ్ళు కొవ్వెక్కి జగదీష్ని ఒక డ్రైవర్ని పెళ్లి చేసుకుంటే రుద్రాణి ఏం తప్పు చేసింది అనగానే మీ అమ్మాయి ప్రేమించిన మాట నిజమే, కానీ అంత అర్జెంటుగా అంత కంగారుగా ఎందుకు పెళ్లి చేసుకుని వచ్చిందా అని మీరు ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా ఆలోచించారా? ఆలోచించరు. ఎందుకంటే మీ అమ్మాయి మీద కోపంతో ఉన్నారు కదా, సో మీకు ఆలోచన రాదు. ఎందుకు పెళ్లి చేసుకుందంటే తను ప్రేమించింది, ప్రేమించి మీకు చెప్పి మిమ్మల్ని ఒప్పించే తను పెళ్లి చేసుకోవాలని రేవతి గారు అనుకున్నారు. కానీ ఆ విషయం తెలుసుకున్న రుద్రాణి గారు ఎక్కడ తన ఇంట్లోనే ఉంటే ఆస్తిలో వాటా తనకు కూడా ఇవ్వాల్సి వస్తుందని, ఈ సోమరిపోతైన కొడుకుకి ఎక్కడ ఆస్తిలో వాటా తగ్గిపోతుందన్న భయంతోనే రేవతి గారికి పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చారు. నువ్వు వెళ్ళి మీ అమ్మా నాన్నలకి ప్రేమ విషయం చెప్తే వాళ్ళు ఒప్పుకోరు, పైగా జగదీష్ని చంపేస్తారు. అందుకే జగదీష్ బ్రతికుండాలన్నా జగదీష్ నీతో సంతోషంగా ఉండాలన్నా పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకురా, అప్పుడు మీ అమ్మా నాన్న ఖచ్చితంగా నీ మీద ప్రేమతో నీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తారు, నేను కూడా నీకు సపోర్ట్ ఉంటాను అని చెప్పి రుద్రాణి గారు మాయ మాటలు చెప్తే పాపం తన ప్రేమకు సపోర్ట్ దొరికిందనుకుని రేవతి గారు వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. అది మీకు ఆ విషయం అప్పుడు చెప్పలేదు, తన తలరాత ఎలాగే ఉందని ఇన్ని రోజుల ఆ విషయాన్ని చెప్పలేదు అని చెప్పనేసరికి అవునపర్ణ, నీకు తెలియని విషయం ఏంటంటే రేవతిని నేను కలిసి వస్తూనే ఉన్నాను, తనకు ఎన్నోసార్లు డబ్బులు ఇవ్వాలని, అనుకున్నాను. ఎప్పుడు కూడా రేవతి నా చేతిలోంచి చిల్లి గవ్వ కూడా తీసుకోలేదు. తన భర్త కష్టంతోనే తను ఎన్ని రోజులు బ్రతికింది. కానీ నాకు మొన్ననే తెలిసింది దీనంతటికీ కారణం ఈ రుద్రాణి అని. ఆస్తి కోసమే ఈ రుద్రాణి రేవతిని ఇంట్లోంచి బయటికి పంపించేసిందన్న విషయం నేను తెలుసుకున్నాను అని చెప్పనేసరికి రుద్రాణి కాస్త రుద్రాణిని కాస్త అప్పుడు పీక పట్టుకుంటుంది అపర్ణ. చెప్పు రుద్రాణి అని చెప్పనేసరికి అది అది అనగానే చెప్పో అని చెప్పనేసరికి అవునొదినా నేనే అని చెప్పనేసరికి ఆ చెంప ఈ చెంప చెగ తెగ చిత కొడుతుంది. చిచ్చి, నీలాంటి దాన్న ఇంట్లో పెట్టుకోవాల్సి వచ్చింది, నీలాంటి దాన్న ఇంట్లో ఎన్ని రోజులు మా మంచి కోరుకునేది అని ఎంతగానో నమ్మవు. తప్పులు చేశావంటే తెలుసు, కానీ ఎంత దారుణంగా ఇంటి ఇంటి కూతురికే ఇంత నమ్మక ద్రోహం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. నా కూతుర్ని నేనే అసహించుకునేటట్టు మళ్ళీ నా కూతురు మీద నాకు కోపం ఉందా లేదా అని నువ్వు తెలుసుకోవడం కోసం నా దగ్గరికే వచ్చి ఎంత దారుణంగా అబద్ధాలు చెప్పావే, ఎంత దారుణంగా మోసం చేశావే. నా కూతురు మీద నాకు కోపం ఉందని తెలుసుకుని మరుసటి రోజు నా కూతురు వచ్చినా కోపంగా మాట్లాడేటట్టు చేశావు. నువ్వు మామూలు దానివి కాదు. మామయ్య గారు, ఇలాంటిది ఇంటికి అవసరమంటారా? మీరు ఎప్పుడూ ఎలాంటి తప్పు చెయ్యరు. మా ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించే తీసుకుంటారు. మరి రుద్రాణి విషయంలో ఎందుకు మామయ్య గారు ఆలోచించకుండా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? తండ్రి చనిపోతే తీసుకెళ్ళి ఏ అనాథాశ్రమంలోనో పాడేస్తే బ్రతుకు విలువ తెలిసేది. మీరు అలా చేయకుండా తెచ్చి ఇంట్లో పెట్టుకున్నందుకు ఇంటినే ముక్కలు చేయాలనుకుంటుంది, ఇంటి వారసురాల్ని వారసుడినే దూరం చెయ్యాలనుకుంటుంది అని చెప్పి మాట్లాడేసరికి నిజమేనమ్మా అపర్ణ, తప్పు చేశాను. ఎప్పుడూ తప్పుడు నిర్ణయాలు తీసుకోలేదు, కానీ రుద్రాణిని ఎప్పుడైతే ఇంటికి తీసుకొచ్చానో అప్పుడే తప్పుడు నిర్ణయం చే తీసుకున్నానని బాగా అర్థమవుతుంది. ఇలాంటి రుద్రాణిని మాత్రం ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి వీల్లేదు. అత్తయ్య, నేను వెళ్ళి రేవతి జగదీష్ని తీసుకొస్తాను. నేను వెళ్ళి తిరిగి తీసుకుని వచ్చేసరికి ఈ రుద్రాణి గనక ఇక్కడే ఉంటే నేనే మెడపట్టి బయటకి గెంటేస్తాను. లేదు తనంతట తాను వెళ్ళిపోతుందంటే మంచిది. అమ్మ కావ్య, డబ్బులు ఒక పాతిక లక్షలు దాని మొహాన కొట్టు, అది ఇంట్లోంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. దానికి మనకు ఇంకా ఎలాంటి బంధం ఉండకూడదు అని చెప్పనేసరికి అలాగే అత్తయ్య అని చెప్పి కావ్య కాస్త పాతిక లక్షలు తీసుకొచ్చి రుద్రాని చేతిలో పెట్టేస్తుంది. పదండి వెళ్ళి రేవతిని తీసుకొద్దామని ఇంకా అందరూ కూడా వెళ్ళి రేవతిని తీసుకొస్తారు. రేవతికి హారతిచ్చి మరీ అపర్ణ ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. అప్పటికే రుద్రాణిని ఇందిరాదేవి బయటకి గెంటేయడంతో ఆ పది పాతిక లక్షలు తీసుకుని రుద్రాణి కాస్త ఇంటి బయటికి వెళ్ళిపోతుంది. కూతురికి అల్లుడికి హారతిచ్చి మరీ ఇంట్లోకి తీసుకొచ్చేసరికి అందరూ కూడా చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉంటారు. ఇంకా కావ్య కూడా చాలా సంతోషపడుతుంది. కళావతి గారు, మీతో ఒక మాట చెప్పాలి అని ఎప్పటి నుంచో అంటున్నాను కదా, ఈ సంతోషమైన శుభ సమయంలో మీకు ఆ విషయం చెప్పేస్తాను. ఇంకా ఆలస్యం చేసే కొలది ఇంకా టైం వేస్ట్ అయిపోతుంది, అందుకే చెప్పేస్తాను అని చెప్పనేసరికి, చెప్పరా, ఇంతకు మించిన మంచి సమయం ఉండదు, చెప్పు అంటూ అందరూ కూడా ఎంకరేజ్ చేసేసరికి, కళావతి గారు మీరంటే నాకు చాలా ఇష్టం, మీ ధైర్య సాహసాలు మీ ఆలోచన నాకు అంతా కూడా బాగా నచ్చుతుంది. మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుని ఇదే ఇంట్లో శాశ్వతంగా మీతో పాటు కలిసి ఉండాలనుకుంటున్నాను. దానికి మీకేమైనా అభ్యంతరం ఉందా అని చెప్పి ఇంకా కావ్యని అడిగేసరికి, చెప్పు కావ్య చెప్పు అంటూ అందరూ కూడా అనడంతో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అనగానే రాజ్ కావ్యని హత్తుకుంటాడు. ఇంకంతా కూడా కావ్యరాజుల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ డ్యాన్సులు వేస్తూ చాలా చాలా సంబరపడిపోతారు. ఇంకా రుద్రాని రాహుల్ అయితే పాతిక లక్షలు తీసుకుని రోడ్డు మీదకి వెళ్ళిపోయి, ఇదేంటి మమ్మీ ఇలా జరిగింది, ఎప్పుడు కూడా మనం ఇంట్లోంచి బయటికి వే పంపించేస్తాము అని చెప్పారే తప్ప ఎప్పుడూ మనల్ని ఇంట్లోంచి బయటికి పంపించలేదు కదా మమ్మీ, మరి ఈరోజేంటి ఇలా జరిగింది అనగానే పాపం పండితే ఎవరికైనా తప్పదు, అయినా మనం ఈ పాతిక లక్షలతో ఏం చేస్తావరా, గట్టిగా అయితే ఒక నెల రోజులు తప్పితే రెండు నెలలు తింటాం, ఆ తర్వాత పరిస్థితి ఏంటి మమ్మీ అని చెప్పాను కానీ ముందు మనం ఉండడానికి ఏదో ఒకటి చూద్దామని చెప్పి వాళ్ళు కాస్త నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఈలోపు యామనికి ఫోన్ చేస్తే యామని కాస్త వస్తుంది. ఏమైంది అని చెప్పాను కానీ మొత్తం విషయం అంతా చెప్పేసరికి రండి అని యామని కాస్త రుద్రాని వాళ్ళని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తుంది. ఇంకా వాళ్ళు వీళ్ళు కలిసి శత్రువులంతా ఒకచోట చేరితే మరి మిత్రు మిత్రులాంటి వీళ్ళకే కదా ప్రమాదం. మరి రుద్రాని యామని కలిసి మరి ఇంకెన్ని కుట్రలు కుతంత్రాలు చేసి కావ్యరాజుని విడదీస్తారో. కావ్యరాజులిద్దరూ ఒకరికొకరు ప్రపోజ్ చేసేసుకున్నారు కాబట్టి మరి వాళ్ళ పెళ్ళికి ఆటంకాలు ఏమన్నా కలగచేస్తారా? రాజ్కి మరి గతం ఎప్పుడు గుర్తొస్తుంది? కావ్యను రాజ్ ఎప్పుడు గుర్తుపడతాడు? యామినికి బుద్ధి ఎప్పుడు చెప్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.